ఏంది అంటే సీతక్క సీతక్కకు సంబంధించి నిన్న కామారెడ్డి పర్యటన పోయింది. ఎవరెవరు పోయారు? సీతక్క, సీతక్కతో పాటు Telangana రాష్ట్రానికి సంబంధించిన మహేష్ కుమార్ గౌడ్. ప్రజలలో వీళ్లకు ప్రజాదరణ ఉందా, ప్రజాదరణ లేదా, లేదా పర్యటనను ఎట్లా చూడాలి, ఈ పర్యటనకు సంబంధించి ఏం చేద్దాం అనేది ఒకసారి మనం మాట్లాడాలి. రైతులు తాగుబోతులు, అన్నదాతలపై సీతక్క అనుచిత వ్యాఖ్యలు. కామారెడ్డి పర్యటనలో మంత్రిని కలిసిన రైతులు బోనస్ ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేసిరు. తాగొచ్చి అడ్డుకుంటారా అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది సీతక్క. అయితే సీతక్కకు సంబంధించిన వీడియో నిన్న ట్రోల్ అయిన పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. అసలు సీతక్క ఏమన్నది, సీతక్క ఎందుకు అంత ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది అనేది కూడా మనం ఒకసారి చూడాలి. సార్, పర్యటనలో భాగంగా సీతక్క వెళ్ళినప్పుడు అక్కడ అడ్డుకున్నారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఒకసారి ఏందాం అది
బండికి అడ్డం పడితే దాని కింద పడి చచ్చిపోతే ఎవరు బాధ్యత? అట్లాంటి వాళ్ళకు బుద్ధి రాకుంటే ఎట్లా? మేము ఒక పరామర్శకు పోతున్నాము ఒక చనిపోయిన కాడికి, నలుగురు నేసుకొని అడ్డం వచ్చి దాని ఏదో రైతుల పోరాట, రైతులకి మేము ఏమన్యాయం చేసినాం? ఆయనతో ఇద్దరు తాగిన వాళ్ళు ఉన్నారు, వచ్చి సడన్ గా బండికి అడ్డం పడితే దాని కింద పడి చచ్చిపోతే ఎవరు బాధ్యత? అట్లాంటి వాళ్ళకు బుద్ధి రాకుంటే ఎట్లా? మేము ఒక పరామర్శకు పోతున్నాము ఒక చనిపోయిన కాడికి, నలుగురు నేసుకొని అడ్డం వచ్చి దాని ఏదో రైతుల పోరాట, రైతులకి మేము ఏమన్యాయం చేసినాము?
మళ్ళీ నొర్రి,
ఆయనతో ఇద్దరు తాగిన వాళ్ళు ఉన్నారు, వచ్చి సడన్ గా బండికి అడ్డం పడితే
ఆయనతో పాటు ఇద్దరు తాగిన వాళ్ళు ఉన్నారు. ఆ తాగిన వాళ్ళు వచ్చి బండి కింద పడితే ఎవరికి ఎవరికి నష్టం, ఏమన్నా అయితే ఏం కథ అనేది ఇక్కడ సీతక్క మాట్లాడుతున్నారు. ఒకసారి అడ్డుకున్నా చూద్దాం.
మీ కలరే చూస్తుంది కదా. అడిగితే టైం పెట్టుకొని రాండి, నేను వేరే ఊరు పోతున్నాను. బోనస్ ఇస్తున్నా, మీరు ఇయ్యలే, మీ
రైట్, ఇది కామారెడ్డి రైతులకు సంబంధించిన వేదన. కామారెడ్డికి సంబంధించి నిన్న సీతక్క వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది రైతులు కలిసి మంత్రిని అడ్డుకునే ప్రయత్నం చేసారు. దాంతో భాగంగా ఆ రైతులలో ఎవరిదో బీఆర్ఎస్ కలర్కు సంబంధించిన సొక్కా ఉన్నది, అంటే ఆ కలర్కు సంబంధించి నువ్వు ఏ కలర్ వేసుకున్నావో నువ్వేందో నాకు అర్థమైపోయింది అన్నది. అర్థమైపోయిన తర్వాత పూర్తి స్థాయిలో సొక్కా వేసుకుంటే మేము అడగద్దా మేడం అన్నది. అడగాలి, నా టైం తీసుకోవాలి, టైం తీసుకొని మీరు రార్రి, వచ్చి వినతి పత్రాలు ఇర్రి అన్నారు. అంటే మీరు సరిగ్గా కొంటలేరు కదా అని అడిగాను. అడిగితే మేము బోనస్ ఇస్తాను, మీరు ఏమి ఇచ్చిర్రు అన్నది. ఎవరన్నారు? ఒక సామాన్యులు సామాన్యుడితో మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడిన మాట. దాని తర్వాత ఏం చెప్పింది, పూర్తి స్థాయిలో కూడా మరొక అంశాన్ని కూడా అన్నది. ఏమని, ఇద్దరు తాగుబోతులను తీసుకుని ఆయన వెంట వేసుకొని వచ్చిండు, ఏమన్నా అయితే ఎట్లా అనేది సీతక్క మళ్ళీ దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేసింది, వివరణ ఇచ్చే ప్రయత్నం కూడా చేసింది. ఆ వివరణలో భాగంగా పూర్తి స్థాయిలో అక్కడ కూడా చాలా క్లారిటీగా కూడా అందరికీ అర్థమైపోయిన ఎపిసోడ్ ఏంది అంటే, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా బాధాకరమైన విషయం ఏంటంటే రైతుల విషయంలో ఒక మొండి వైఖరి అవల అవలంబిస్తుంది. రైతులకు సకాలంలో పెట్టుబడి సాయం అందించలేదు, రైతులకు సంబంధించి సరిగ్గా రుణమాఫీ చేయలేదు, రైతులకు సంబంధించి ఇంకో మాటలో చెప్పాలంటే ఎరువులు ఎక్కడా కూడా అందించలేదు, రైతులకు సంబంధించి సరిగ్గా కరెంట్ ఇవ్వలేదు, రైతులకు సంబంధించి సరిగ్గా నీళ్లు కూడా అందించలేదు. ఆఖరికి పండించిన పంట కొనుగోలు చేయండి మహాప్రభు అంటే కూడా కొనుగోలు చేయలేని దుస్థితి మనం చూస్తాం. ఇంకొక వైపు మొన్న అకాల వర్షాలకు ఆరుగాలం పండించిన పంటంతా కూడా మురికి కాలువలో ఎట్లా కొట్టుకపోయింది, ఆ తర్వాత ప్రభుత్వం ఎట్లా స్పందించింది అనే విషయాన్ని పక్కన పెడితే ఎట్లా జరిగింది అనేది కూడా అందరం చూస్తున్నాం కదా. సో ఆ పరిస్థితి ఎంత తారాస్థాయికి చేరింది అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. సో Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈ చర్చ తారాస్థాయిలో జరుగుతుంది. మరి ఇప్పుడు రైతుల విషయంలో ఎవరు నిలబడ్డట్టు, రైతుల విషయంలో ఎవరు నిలబడలే, రైతుల విషయంలో జరిగిన ఎపిసోడ్ ఏంటి? సీతక్కను ఒక మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తికి వాహనాలు అడ్డుకు రావడం, నిరసన వ్యక్తం చేయడం, వాళ్ళని కలిసి కల వినతి పత్రాలు ఇవ్వాలనుకోవడం, వాళ్ళని అడగడం, వాళ్ళని డిమాండ్ చేయడం అనేది సర్వసాధారణంగా జరిగిపోయే ఎపిసోడ్ అది. ఎవరైనా కూడా వాళ్ళ యొక్క సమస్యను మంత్రి దృష్టికి తీసుకెళ్లాలనే ఆరాటం ఎక్కువ ఉంటుంది. అలా పరిష్కరించిలా పరిష్కరించకపోయినా పర్వాలేదు, కానీ ఫస్ట్ మంత్రి దృష్టిలో పెట్టడం అది వాళ్ళ యొక్క మొదటి హక్కు. సో దాంట్లో భాగంగా చేస్తే సో విమర్శలు ప్రతిదాన్ని రాజకీయ విమర్శగా మలుచుకోవాలి, ప్రతిదాన్ని పూర్తి స్థాయిలో రాజకీయాలు చేయాలి. మరి రైతుల విషయంలో కూడా గట్లనే చేస్తాయి ప్రభుత్వాలు అంటే ఇక మనం ఏం చేయలేని పరిస్థితి. సో సీతక్కకు సంబంధించిన ఎపిసోడ్ అది.